Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. ఏలూరు జిల్లాలోని ఏలూరులో లంబాడిపేటలో స్థానిక ప్రజలకు వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరియు వర్షాకాలంలో డెంగ్యూ జ్వరాల గురించి ఏలూరు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ట్వింకిల్ మరియు అసిస్టెంట్ మలేరియా అధికారి జయ గోవిందరావు మాట్లాడుతూ, డెంగ్యూ మలేరియా అనేవి నీళ్ళలో ఉంటాయి కాబట్టి మీ ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
డ్రై డే. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమల నిర్మూలన. కలుషితమైన నీటి ద్వారా కలుషితమైన ఆహార పదార్థాలు టైఫాయిడ్ జ్వరాలు వస్తాయమ్మా. అందరూ జాగ్రత్తగా ఉండండి, మీ ఆరోగ్యం కాపాడుకున్నాం. ఓకేనమ్మా? ఏమైనా అర్థమైంది తల్లి? చేస్తాను ఉద్దేశంతో మీకు ఇక్కడ ఎన్నప్పుడే బాగా వేడికిపోతుంది కదా, బయట పబ్లిక్ కూడా రారు అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ గ్యాదర్ చేశాం. ఇప్పుడు మన డాక్టర్ అమ్మ గారు మాట్లాడతారు, ట్వింకిల్ మేడం గారు.
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందరూ ఎవరు బయట తిరగొద్దు, మధ్యాహ్నం పూట అస్సలు తిరగకండి. తర్వాత ఎవరికన్నా వామిటింగ్స్, మోషన్స్ ఎక్కువగా అయితే ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడడం అలవాటు చేసుకోండి. ఒక ప్యాకెట్ 1 లీటర్ బాటిల్లో కలుపుకుని ఆరగారగా తీసుకుంటూ ఉంటే డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మరీ ఎక్కువగా ఉంటే హాస్పిటల్లో సంప్రదించండి. ఎక్కువ లిక్విడ్స్, ఫ్లూయిడ్స్, జ్యూసెస్ తాగడం మంచిది. బార్లీ నీళ్ళు, మజ్జిగ నీళ్ళలో తీసుకోవడం వల్ల డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. ఎవరైతే షుగర్, బీపీ పేషెంట్స్ ఉంటారో చాలా జాగ్రత్తగా ఉండాలి. షుగర్, బీపీ డౌన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటే, ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఏదైనా ఇబ్బంది ఉంటే హాస్పిటల్ని కన్సల్ట్ చేయండి.
అర్థమైందమ్మా? ఎందువల్లంటే ఈ అధిక వేడి వలన మన శరీరంలో ఉండే నీరంతా 80% మన శరీరంలో నీరు ఉంటుంది. రక్తంలో 80% వాటరే ఉంటుంది, 20% బ్లడ్ ఉంటుంది. అప్పుడే అది బాగుంటుంది, కరెక్ట్గా ఫ్రీగా గుండెకి వెళ్తుంది. ఈ శరీరంలో వాటర్ అంతా ఈ వేడికి ఏమవుతుంది, చెమట చూసారు ఎలా ఉంది, అంత చెమట రూపంలో బయటికి పోతుంది. అందువల్ల అంటే ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ చాలా మన శరీరంలో ఏ బలమైన పదార్థం బయటికి పోతాయో చెమట ఉంది అంటే అర్థం అంటే ఉప్పు. ఇది ఉప్పు బయటికి పోతే ఏమవుద్ది, షేక్ వచ్చేస్తుంది, వీక్నెస్ వచ్చేస్తుంది. అందువల్ల దీంట్లో అన్నీ ఉన్నాయి. అలాగే నీరసం తగ్గడానికి డెక్స్ట్రోజ్ ఉంది, గ్లూకోజ్ అంటారు దాన్ని. మన నీరసం వస్తే ఏమవుతాం మనం, గ్లూకోజ్. దీంట్లో గ్లూకోజ్ కూడా ఉంది, ఉప్పు ఉంది, నిమ్ముప్పు ఉంది, పొటాషియం ఉంది, 5 రకాల పదార్థాలు ఉన్నాయి. అందువల్లనే మీరు ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ చాలా దివ్య ఔషధం పనిచేస్తుందమ్మా. అందరూ తాగండి. ఒకవేళ ఇది ప్యాకెట్ లేకపోతే మన ఇంట్లో ఉన్నట్టు చేసుకోవచ్చు. అంటే ఒక గ్లాసు నీటిలో కొద్ది ఉప్పు, కొద్ది పంచదార, జస్ట్ నిమ్మ డ్రాపు వేసుకుని కలిపి తాగుతుంటే ఆరారుగా చాలా ఎనర్జీగా ఉంటుంది, నీరసం తగ్గుతుంది. ఎందువల్ల ఈ చెమట రూపంలో బయటకు పోయి నీరంతా మళ్ళీ మనం సమకూర్చుకుంటాం. అలాగే వేసవికాలంలో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా అంటే అతిసార వ్యాధి అంటారు, నీళ్ళ విరేచనాలు అవుతుంటాయి. ఎందువల్ల ఈ వేడికి అలాగే వేసవికాలంలో ఎక్కువ ఫంక్షన్ జరుగుతుంటాయి, మ్యారేజ్ కానీ ఓనిల్ కార్యక్రమం పెట్టుకుంటారు. అలాగే ఈ ఈ సీజన్లో ఏంటంటే కొద్దిగా మామిడికాయలు విరివిగా దొరుకుతుంటాయి. కొద్దిగా అందరికి మామిడికాయలు ఇష్టమైన ఎవరు ఉన్నారమ్మా? అందరికి ఇష్టమే. అప్పుడు ఏమవుతుందంటే కొందరికి లూజ్ మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు లూజ్ మోషన్స్ అయినప్పుడు, నీళ్ళ విరేచనం అయినప్పుడు మాత్రం ఓఆర్ఎస్ వాటర్ తప్పనిసరి తాగాలమ్మా. ఇదేంటంటే మనం ఎంత నీళ్ళ వరస ఎంత నీరు బయటికి పోతుందో అంత నీరు సమకూర్చుకుంటాం. అలాగే బాడీ టెంపరేచర్ వేడి జ్వరం వచ్చినప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడండి. ఎందువల్ల బాడీ టెంపరేచర్ కంట్రోల్ చేస్తుంది. అలా మరి ముఖ్యంగా ఇంకా 10 రోజుల్లో మనం వేసవికాలం అయిపోతుంది. 10 రోజులు మనకి వేసవి మొండి అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, వర్షాలు స్టార్ట్ అవుతాయి. వర్షాకాలంలో మనకు కొన్ని కొన్ని రోగాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తుంటాయి. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ఏంటంటే జ్వరాలు, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, వైరల్ ఫీవర్స్ కానీ రకరకాల జ్వరాలు వస్తుంటాయి. అన్ని జ్వరాలు మలేరియా కాదు, అన్ని జ్వరాలు డెంగ్యూ కాదు, అన్ని.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలో స్వయంభూగా వెలిసిన శ్రీ మధ్య ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుండి 5 రోజులు జరుగుతాయని ఈవో కొండలరావు అన్నారు. పలు జయంతి ఉత్సవాలు మరియు తెప్పోత్సవం కూడా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.